స్వామీజీని కలవడానికి చెంబ మిస్సమ్మని తీసుకొని వెళ్తుంది. అక్కడ గండాల గురించి చెప్తూ ఉంటాడు. ఇప్పటికీ రెండు గండాలు పోయాయి. నువ్వు ఖచ్చితంగా ఏడు సంవత్సరాలు వనవాసం చేయాలి, అప్పుడే నీకు ఆ పాపకు పట్టిన గండం పోతుందనేసరికి షాక్ అయిపోతుంది మిస్సమ్మ. ఏడు సంవత్సరాలు వనవాసమా, ఇది ఇంట్లో అసలు ఒప్పుకోరు కదా అనే విధంగా అంటూ ఉండగా, తప్పదమ్మా, ఎందుకంటే ఈ పాప పెరుగుతూ ఉంటే ఆ పాపకు ప్రాణగండమే ఉంది, ఆఖరికి ప్రాణాలు పోయేదాకా కూడా తెలియదు అనేసరికి మిస్సమ్మ షాక్లో ఉండిపోతుంది. లేదు, నా వల్ల నా పాప వల్ల ఎలాగైనా సరే నా పెద్ద కూతురు ఏ ప్రమాదం పడడానికి వీల్లేదు, ఏదైతే అది జరిగింది. ఇక వెంటనే మనసులో అనుకుంటుంది, నా కూతురు వల్ల ఈ కుటుంబంలో ఎవరిని కోల్పోను, ఆ నింద నా కూతురు మీద పడకూడదు. అది ఎందుకంటే అక్క పేరుతో నా కూతురు ఇప్పుడు పెరుగుతుంది, అక్కే నా ఇంట్లో అడుగు పెట్టింది అనుకుంటున్నాను, అంటే అక్క మీద నింద పడితే ఇక నేను తట్టుకోలేను అని విధంగా మనసులో అనుకుంటుంది. అమ్మ, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకమ్మా, ఏడు సంవత్సరాలు నువ్వు వనవాసం ఉంటేనే ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని పంతులు గారు చెప్పిన మాటలకు వెంటనే పాపం తీసుకొని బయటకు వస్తుంది. అప్పుడు నేను చెప్పినట్టే నువ్వు చేసావు పంతులు గారు, ఇదిగో నీకు మూలంగా ఇక మా అమ్మగారు డబ్బులు ఇచ్చాడని చెప్పేసి వెంటనే రెండు లక్షలు పంతులు గారి చేతిలో పెడుతుంది చెంబ. ఇంకా కొన్ని కొన్ని నమ్మకుండా కూడా నువ్వు నమ్మించే ప్రయత్నం చేసినందుకు ఎక్కువ ఇచ్చిందిలే అనే విధంగా అన్న తర్వాత వెంటనే ఇక చెంబ బయటకు వస్తుంది. అమ్మ, నువ్వు ఏమో అనుకోనంటే ఒక చిన్న మాట, ఎందుకంటే ఇప్పుడు అమ్మ పెరిగి పెద్దదైంది, అలాంటి తనకి ఇప్పుడు ప్రాణగండం ఉండదంటే ఒక్కసారి మీరు ఆలోచించండి అమ్మా అని విధంగా అంటుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంటికి డిశ్చార్జ్ చేసిన తర్వాత అమ్ముని తీసుకొని అమర్ ఇంటికి వస్తాడు కదా. ఈలోపు ఇక ఇక్కడ మిస్సమ్మ కూడా పాపను తీసుకొని స్వామీజీని కలిసి ఇంటికి వస్తుంది. ఇక తన రూమ్లో పాపను తీసుకుపోయి చాలా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే అమర్ అమ్ముని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఇక తన రూమ్లో ఏడుస్తుండగా ఏమైంది మిస్సమ్మ అంటుండగా, అమ్ముని తీసుకొచ్చావా? ఆ తీసుకొచ్చాను సరే అని చెప్పేసి వెంటనే అమ్ము దగ్గరికి పాపను అక్కడ వదిలిపెట్టి వెళ్తుంది. ఇక పాపను వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత ఎలా ఉందమ్మా అని చెప్పేసి అమ్మును పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక నుంచి నాన్న చెప్పిన మాట, నాన్న ఏదైతే అది చెప్పినా మీరు డిసిప్లిన్ తప్పకుండా ప్రతి ఒక్కటి నాన్న చెప్పిందే వినాలే. అమ్ము, అంజు, ఆనంద్ అందరికీ జాగ్రత్త, ఎందుకంటే హెల్త్ విషయమైనా అల్లరి చేయకుండా హ్యాపీగా అందరు కలిసి ఉండాలి. అంతేకాదు మీరు ఆనందంగా ఉండడమే నాన్నగారికి చాలా ఇష్టం.
డాడీని డిసప్పాయింట్ చేయకుండా మీరు హ్యాపీగా ఉండి అల్లరి చేయకుండా చదువుకోవాలి అని ఈ విధంగా జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అమ్మో నువ్వు పెద్దదానివి, ఈ కుటుంబం బాధ్యత కూడా నీ చేతిలో ఉంది అమ్మో అని ఈ విధంగా అంటుండగా, అదేంటి మిస్ అమ్మ అలా నువ్వు దూరంగా వెళ్ళినట్టుగా మాకెందుకు ఇలా అన్నీ చెప్తున్నావేంటి అని అంజు అంటుంది. అబ్బే ఏం లేదు అంజు, చెప్పాలనిపించింది చెప్తున్నాను అంతే అని బాధతో అక్కడి నుంచి తన రూమ్లోకి వచ్చి పాప పాపను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది మిస్ అమ్మ? ఓహో అమ్ముకు అలా జరగడం వల్ల నువ్వు బాధపడుతున్నావా? దాని గురించి పట్టించుకోకు, ఇక నుంచి పిల్లలు జాగ్రత్తగా ఉంటారులే. అయినా నువ్వు ఇక్కడ తినను చూసుకోవడం, అక్కడ ఆ పిల్లల్ని చూసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కదా, పాప జాగ్రత్త, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి అని ఈ విధంగా అమర్ చెప్తాడు. సరే టెన్షన్ పడకు, అమ్ము తెల్లారికల్లా మళ్ళీ నీకు వచ్చి గుడ్ మార్నింగ్ చెప్తుందిలే అని పడుకో అన్న తర్వాత వెంటనే ఇక పడుకోలేక స్వామీజీ చెప్పిన మాటలు పదే పదే గుర్తు చేసుకుంటుంది. ఇక నిర్ణయించుకుంటుంది, నా కూతురు భవిష్యత్తు బాగుండాలంటే నేను ఇంట్లో నుంచి ఏడు సంవత్సరాలు ఎవ్వరికీ కనిపించకుండా వెళ్ళాలని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఈలోపు వెంటనే ఇక అమర్ అందరూ పడుకుంటారు కదా, అప్పుడు నిర్ణయించుకుంటుంది, ఎలాగైనా సరే పాపంతో పాటుగా నేను వెళ్ళాలనుకుంటుంది కదా. అదే సమయానికి ఇక రెండవుతూ ఉంటుంది. అప్పుడు పాప పడుకుంటుంది. పాపను తీసుకొని కాస్త లగేజ్ తీసుకొని మెల్లిగా వెళ్తూ ఉంటుంది. డోర్ తీసిన తర్వాత ఇక వెంటనే పాపతో పాటుగా మిస్సమ్మ వెళ్తుండగా మిస్సమ్మ అని చెప్పేసి అమర్ వచ్చి పిలుస్తాడు. ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. అంటే ఏంటి ఇంత నైట్లో పాప తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని కోపంగా అంటాడు. అంటే అది కాదండి అంటే అని చెప్పేసి అంటుండగా, ఏంటిది అసలు ఏంటి నువ్వు ఈ మధ్య చాలా భయంతో టెన్షన్తో ఈ మధ్య నేను గమనిస్తూనే ఉన్నాను, అసలు ఏం జరుగుతుందో కనీసం చెప్తావా? నువ్వు ఈ అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా పాపం తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు స్వామీజీ చెప్పిన మాటలు అమరికి చెప్తుంది. అంటే ఇప్పుడు పాప వల్ల అమ్మకు గండం ఉందనుకుంటున్నావా? కాదండి, నిన్న స్వామీజీని కలవడానికి వెళ్ళినప్పుడు ఏడు సంవత్సరాలు పాపను అమ్ముకు కనబడకుండా ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోమన్నాడు. అంటే అమ్ముకు ఏం జరగకూడదండి, అది ఆరు అక్క వల్ల అమ్ముకు తన కూతురికే ప్రమాదం ఉంటాయి, ఇక నేను తట్టుకోలేనని అందుకే ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటా అని విధంగా అన్న తర్వాత, పిచ్చి గాని పట్టిందా? ఏ జనరేషన్లో ఉన్నావు? అయినా ఈ ఇంట్లో కూతురుగా అడుగు పెట్టింది నా భార్య రూపంలో నా కూతురుగా వచ్చింది. అలాంటి నా కూతురు తన కూతురికి ఎలా ఆపద తెస్తుంది? ఇది ఎవరో కావాలని గేమ్ ఆడుతున్నారు, అంతేకాని ఫూలిష్గా ఆలోచించకు. చదువుకున్నావు కదా, అంత నాలెడ్జ్ లేకుండా ఇలా ఫూలిష్గా ఎలా ఆలోచిస్తున్నావు? సరే నువ్వు అంటున్నావు కదా, రేపొద్దున మనం ఒక కాడికి వెళ్దాం, ఆ తర్వాత నువ్వు ఏ నిర్ణయించుకుంటావో అదే నిర్ణయించుకో. లేదండి, ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడ ఉండా, నేను వెళ్ళిపోతాను. అమ్ముకు ప్రమాదం జరగడానికి కుటుంబం హ్యాపీగా ఉండాలి నా వల్ల, అంతేకాకుండా నా బిడ్డ వల్ల ఈ కుటుంబానికి ఏం కడ ఏం కాకూడదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది మిస్సమ్మ. సరే నేను చెప్పేది వింటావు కదా, రేపొద్దున ఒక కాడికి వెళ్దాం, ఆ తర్వాత స్వామీజీ చెప్పినట్టే నీ నిర్ణయం ప్రకారం చేస్తూ కానీ అన్న తర్వాత సరే అని చెప్పేసి ఇక తెల్లారంగా ఎలాగైనా మిస్సమ్మ మిస్సమ్మ బిడ్డ కనబడదు అని చెంబ ఇక మనోహర్తో అంటుండగా ఈ రోజుతో ఈ కుటుంబంలో నాకు ఫ్రీడమ్, ఇక అమర్ని నా చేతిలో గుప్పట్లో పెట్టుకుంటాను అనుకుంటుంది. తెల్లారిసరికి మిస్సమ్మ దేవుడికి పూజ చేస్తుండగా ఒక్కసారిగా ఇదేంటి చెంబ వెళ్ళిపోతుంది అనుకుంటే ఇంకా ఇంట్లో తిష్ట వేసింది అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక రెడీ అని చెప్పేసి పాపను తీసుకొని ఇద్దరు కలిసి కారులో ఎక్కడికి వెళ్తారు. ఎక్కడికి అమర్ అంటుండగా అప్పుడు వెంటనే ఎక్కడికి లేదన్నట్టుగా సైగ చేస్తాడు. అప్పుడు చెప్పకుండానే అమర్ మిస్సమ్మని తీసుకొని పాపను తీసుకొని ఒక గుడి దగ్గరికి వెళ్తాడు. ఆ గుళ్ళో శ్రేష్టమైన స్వామీజీ ఉంటాడు. స్వామీజీని పాపను ఇక ఇద్దరిని తీసుకొని ఆ స్వామీజీని అమర్ కలుస్తాడు. అప్పుడు అమర్ స్వామీజీ కలిసిన తర్వాత పాప జాతకం చూపించిన తర్వాత ఆ స్వామీజీ పాప జాతకం చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఆ జాతకంలో పాపది ఏకంగా ఇక అలా రాజయోగం, మరి అంతేకాకుండా తను పట్టపు మహారాణిలా కనబడుతుంది. ఇంత జాతకం, ఇంత దివ్యమైన జాతకం ఇంత మట్టుకు నేను చూడనే చూలేదు. అసలు ఇలాంటి జాతకం కలది నీ ఇంట్లో తిరిగి మళ్ళీ అడుగు పెట్టింది. అప్పుడు భార్య స్థానంలో ఇప్పుడు కూతురు స్థానంలో అని స్వామీజీ చెప్పేసరికి ఒక్కసారిగా మిస్సమ్మ షాక్ అయిపోతుంది. ఏమంటున్నారు స్వామీజీ, నా కూతురు వల్ల ఇక అక్క కూతురికి ప్రమాదం ఉంది. ఇప్పుడు రెండు గంటలతో బయటపడింది. ఏడు సంవత్సరాలు రాక నా కూతురు అక్క కూతుర్ని చూడకుండా ఆ స్వామీజీ చెప్పాడు. ఎవరు చెప్పారమ్మా? నీ కూతురు నీ ఇంట్లో అడుగు పెట్టిన వేళ విశేషం. ఇక వాళ్ళకు ప్రాణగండం కాదు కదా, ఏ గండం కూడా ఎదురుపడదు. ఈ కూతురే రేపు భవిష్యత్తుకు మీకు పూల బాట వేయబోతుంది. తన వల్లనే ఈ కుటుంబం ఇంకా పై ఎత్తులు కాకుండా కష్టాల నుంచి బయటపడతారు అని స్వామీజీ చెప్పిన మాటలకు ఇక ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇదెలా సాధ్యం? ఆ స్వామీజీ అలా చెప్పడం ఏంటి? అమ్మా, నీ కూతురు అదృష్టమో లేకపోతే ఈ కూతురు నీ ఇంట్లో తిరిగి మళ్ళీ మీ అక్క రూపంలో అడుగు పెట్టడం అదృష్టమో నాకు తెలియదు, కానీ తిన జాతకం ఒక మహాత్మమైన జాతకం, అమ్మవారు సాక్షాత్తు అమ్మవారి జాతకం అని స్వామీజీ చెప్పిన మాటలకు ఇక మిస్సమ్మ షాక్లో ఉండిపోతుంది. ఇక వెంటనే తెలుసుకున్న తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరి మాటలు నమ్మకండి అని స్వామీజీ చెప్పిన తర్వాత ఇద్దరు కలిసి బయటకు వస్తారు. ఇది ఎలా సాధ్యమండి? ఆ రోజు వచ్చిన స్వామీజీ చెప్పాడు అని అన్న తర్వాత వెంటనే ఆ స్వామీజీ దగ్గరికి అమర్ తీసుకెళ్తాడు. స్వామీజీని ఇక తన జాతకం మళ్ళీ చూపించిన ప్రాణగండమా అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే స్వామీజీ చెంప పగల కొడతాడు అమర్. నిజం చెప్తావా లేకుంటే నీ వెనకాల ఉండి ఇదే వాళ్ళని ఆడిస్తున్నారా అని అడుగుతుండగా కంగారు పడిపోతుంటారు. మరి ఆ స్వామీజీ మనోహరి ఇదంతా కుట్ర చేసిందని నిజం బయటపడ్డ తర్వాత ఇక మనోహరికి ఎలాంటి శిక్ష విధించబోతున్నాడో అమరు, లేకుంటే ఆరు రూపంలో ఉన్న ఆ పాప మనోహరికి ఎలాంటి శిక్ష విధించబోతుందనేది రివ్యూలో తెలుసుకుందాం.